చక్కటి మా తెలుగు భాష, చెక్కెరలను చిందు భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి భాష, బంగారం లాంటి భాష. అలాంటి తెలుగు భాష నిత్యమై నిఖిలమై నిర్మలమై వెలుగొందాలని ఆకాంక్షించాడు రామోజీరావు. తెలుగు భాషలో ఉపయోగించే ఇంగ్లీష్, ఉర్దూ, హిందీ పదాలను తెలుగీకరించే ప్రయత్నం చేశాడు ఈయన. విమర్శలు ఎదురైనా ఎదుర్కొని అనేక తెలుగు పత్రికల ప్రచురణ ప్రారంభించి తెలుగుపై తన అభిమానాన్ని చాటి చెప్పాడు. ఆయన రాసిన ప్రతి అక్షరం, వేసిన ప్రతి అడుగు తెలుగుదనమే. సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అసామాన్యమైన విజయాలు సాధించిన రామోజీరావు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తివంతమైన వ్యవస్థ. అంకిత భావంతో కష్టించి పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అనడానికి రామోజీరావు జీవితం ఒక చక్కటి ఉదాహరణ. ఆయన ఎన్నో రకాల వ్యాపారాలు చేశాడు. చీటీపాటలు నడిపిన, పచ్చళ్ళు తయారు చేసిన, హోటళ్లు నడిపిన ఆయన పట్టిందల్లా బంగారమే. ఈనాడు పేపరుతో తెలుగు దినపత్రికను ప్రారంభించి ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ సంచలనం సృష్టించాడు. Margadarsi chit fund, Priya foods, Dolphin group of hotels వంటి వ్యాపార సంస్థల అధినేతగా ఆర్జించాడు. చిత్ర నిర్మాణ రంగంలో ప్రవేశించి తెలుగుతో సహా వివిధ భాషల్లో 90 సినిమాలు నిర్మించడమే కాక హైదరాబాదులో ప్రపంచ గుర్తింపు పొందిన అతిపెద్ద సినీ నిర్మాణ కేంద్రమైన రామోజీ ఫిలిం సిటీని స్థాపించి అఖండ కీర్తినార్జించాడు. తెలుగు సినిమాలో రామోజీ ఉషాకిరణం. ఒక కాలు లేని సుధాచంద్రన్ను హీరోయిన్ చేసి ఆమెతో నాట్యం చేయించి సహజత్వం ఉట్టిపడేలా నిర్మించిన మయూరి చిత్రం అఖండ విజయం సాధించింది. 1987లో నిర్మించిన ప్రతిఘటన చిత్రం విజయదుందుభి మ్రోగించింది. ఈ చిత్రంలో వేటూరి సలహాపై పెట్టిన పాట ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. ఈ పాటకు జాతీయ పురస్కారం రాకపోయినా తెలుగు జాతి పురస్కారం మెండుగా దక్కింది. శ్రీకాంత్, ఉదయ్ కిరణ్, జూనియర్ ఎన్టీఆర్, జెనీలియా, శ్రియా వంటి నటుల్ని, కీరవాణి వంటి సంగీత దర్శకుణ్ణి, తేజ వంటి డైరెక్టర్ని తెలుగు తెరకు పరిచయం చేసింది రామోజీరావే. వ్యక్తిగా చేరండి, శక్తిగా మారండి అనే ఉద్దేశంతో రామోజీరావు స్థాపించిన ఈనాడు జర్నలిజం స్కూల్ ద్వారా వేలాది మంది శిక్షణ పొంది నేడు టీవీ ఛానల్స్లోనూ పత్రికల్లోనూ పనిచేస్తున్నారు.
ఇలా ఓ చేత్తో మీడియాను, మరో చేత్తో సినీ నిర్మాణాన్ని సమర్థంగా నిర్వహించిన సవ్యసాచి రామోజీరావు. ఈటీవీలో దాదాపు 25 సంవత్సరాలు అప్రతిహతంగా గానగంధర్వుడు బాలసుబ్రహ్మణ్యంచే నిర్వహింపబడిన పాడుతా తీయగా కార్యక్రమం ద్వారా వేలాది గాయకుల్ని వెలికితీసి తెలుగు జాతికి అందించిన రామోజీరావు చిరస్మరణీయుడు. రామోజీరావు రాజకీయ రంగంలో కింగ్ మేకర్. 1982లో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు రామోజీరావు ఎన్టీఆర్కి మీడియా ద్వారా విస్తృత ప్రచారం చేసి 1983లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటట్లు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే 2024 ఎన్నికల్లో అధికార పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను తూర్పారబట్టి కూటమి అధికారంలోకి రావడంలో తన వంతు పాత్ర పోషించాడు రామోజీరావు. రామోజీరావు గొప్ప మానవతావాది. దేశంలో ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు తాను విరాళం ఇవ్వడమే కాక విరాళాలు సేకరించి బాధితుల్ని అన్ని విధాలా ఆదుకున్న మాననీయుడాయన. రామోజీరావు తన జన్మభూమిపై అభిమానంతో స్వగ్రామమైన పెదపారుపూడి గ్రామం లక్షలాది రూపాయలు వెచ్చించి అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పరిచాడు. భారత మీడియా మరియు వినోద రంగంలో దిగ్గజం, వ్యాపారవేత్త, రామోజీ ఫిల్మ్ సిటీ సహా అనేక సంస్థల రూపకర్త, కింగ్ మేకర్ అయిన చెరుకూరి రామోజీరావు కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో గల పెదపారుపూడి గ్రామంలో 1936 సంవత్సరం నవంబర్ 16వ తారీఖున జన్మించి అనేక రంగాల్లో అద్భుత విజయాలు సాధించి విలువలకు మారుపేరై నిలిచి తెలుగు భాషకు కొత్త ఒరవడిని సృష్టించి తనకంటూ ఓ ప్రత్యేకతను ఏర్పరచుకుని 2024 సంవత్సరం జూలై 8వ తేదీన అనారోగ్యంతో 88వ ఏట పరమపదించాడు. వ్యక్తిగా మొదలై శక్తిగా ఎదిగిన రామోజీరావు జీవితం నేటి యువతకు స్ఫూర్తిదాయకం. నూటికో కోటికో ఒక్కడు ఆంధ్రాలో పుట్టాడు కింగ్ మేకర్, అది నువ్వే నువ్వే రామోజీ, మా స్ఫూర్తివి నువ్వే రామోజీ. అలుపెరగని అక్షరయోధుడు తన కృషితో ఎంతో మందికి జీవనోపాధిని కల్పించిన ఈ పద్మవిభూషణుని భారతరత్నతో సత్కరించడం ఎంతయూ సముచితం.